హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Mamata home remedies. మనం నిత్యం పూజకు ఉపయోగించే ఇత్తడి సామాగ్రిని ఇంట్లో ఉండే వాటితోనే కేవలం 2 ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో కొత్త వాటిలా మెరిసేలా శుభ్రం చేసుకోవడం ఎలానో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా సామాగ్రిని తీసుకొని మన ఇంట్లో అవైలబుల్గా ఉంటుంది కదండి ముగ్గుపిండి అయితే, ముగ్గుపిండిని అయితే ఒక 5 స్పూన్స్ వరకు తీసుకోవాలి. తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే తీసి పెట్టుకోవాలండి. మీ క్వాంటిటీని బట్టి మీరు తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇలా వాటర్ని అయితే అప్లై చేసుకోవాలి. ఆ వాటర్ని అప్లై చేసిన తర్వాత ముగ్గుపిండి అనేది ఒక థిక్ లేయర్ లాగా అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం అప్లై చేసుకొని మనం తీసి పెట్టుకున్నటువంటి చింతపండునైతే స్క్రబ్ లాగా యూస్ చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల ఆయిల్ అనేది ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇలానే అన్నిటినీ అయితే మనం రుద్ది పక్కన పెట్టుకోవాలి. నేనైతే మాత్రం ఇలా అన్నిటినీ రుద్ది పక్కన అయితే పెట్టుకున్నానండి. మీకైతే వాష్ చేసి చూపిస్తాను. ఇలా అయితే మనకు కొత్త వాటిలో మెరిసేలా తయారవుతాయండి. మీకు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. Please support.